ప్రేమైన దేవుని వాళ్ళారా, కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో నా వందనాలు. నేను చెప్పబోయేది భక్తికి బాల్యమే పునాద, భక్తికి బాల్యమే పునాద. ప్రేమైన దేవుని వాళ్ళారా, పునాది అనేది ఒక నిర్మాణానికి ఉపయోగించే పదం. ఒక మహానిర్మాణానికి పునాది అనేది చాలా కీలకమైనది. అలాగే మనిషి దైవభక్తిలోకి మారాలి అంటే, మంచి పౌరునిగా రాబోయే కాలంలో నిలబడాలి అంటే దానికి పునాది బాల్యమే. అలాగే దేవుడు రాయించిచ్చిన మాటల్ని ఒకసారి పరిశీలించినట్లయితే సామెతలు 22వ అధ్యాయము 6వ వచనము, సామెతలు 22వ అధ్యాయము 6వ వచనము. ఇక్కడ ఒకసారి జాగ్రత్తగా మనం ఆలోచించినట్లయితే, బాలుడు నడవలసిన త్రోవని వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఈ త్రోవ దేవుడు బాల్యం నుండే నేర్పించమంటున్నాడండి, భక్తిలో పెంచమంటున్నాడండి. ఈ విధమైనటువంటి భక్తికి పునాది బాల్యమే. బాల్యం నుండి దేవుని జ్ఞానాన్ని పునాదిగా వేస్తే భక్తి అనే మొక్క నాటుకుంటుంది, దేవుని కుమారులుగా ఫలిస్తారు. కాబట్టి భక్తికి బాల్యమే పునాది. అందరికీ నా వందనాలు.